సో ఈ పాయింట్ మీద ఫైనల్గా బ్రేక్కి వెళ్ళడానికి ముందుగా వలసల్ని నివారించడానికి విత్ ఇన్ the party ఏమన్నా చేస్తున్నారా? నెంబర్ 1. నెంబర్ 2, వలసలు బయటికి ఎంతమంది వెళ్ళిపోతారని మీరు అంచనా కడుతున్నారు?
నేనేమంటున్నాను రజనీ గారు, అల్టిమేట్గా ఏ పార్టీ అయినా పునాదులు కార్యకర్తలు, ప్రజలు. నాయకులు అనేది పైన కనబడే మకుటాలు మాత్రమే తప్ప నాయకులను వారిని దృష్టిలో పెట్టుకుని వారి చుట్టే రాజకీయం చేయాల్సిన అవసరం ఏ పార్టీకి ఉండదు, ఉండకూడదు. అల్టిమేట్గా ప్రజల్లో పునాదులు బలంగా ఉంటే, ప్రజల ఇష్యూస్ పట్ల, ప్రజల సమస్యల పట్ల నాయకత్వానికి పట్టింపు ఉంటే, కేసీఆర్ గారు నిజంగా చెప్పాలంటే ఒక మాటలో మీరు బ్రేక్ వెళ్తున్నారు కాబట్టి, గత 24 ఏళ్లలో కేసీఆర్ తయారు చేసినంత మంది నాయకులని కేసీఆర్ గానే ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ అనే పార్టీ తయారు చేసిన నాయకులను తయారు చేసే కర్మాగారంగా మారిపోయింది. కాబట్టి మాకు నాయకత్వాన్ని తయారు చేయడంలో మాకేమీ శక్తి లేక కాదు, ఓపిక లేక కాదు, డెఫినెట్గా భవిష్యత్తులో కూడా ప్రజలు బేస్గా, ప్రజలు కేంద్ర బిందువుగా, వారి సమస్యలే ప్రధాన ఇతివృత్తంగా ముందుకు సాగుతాం. కొంతమంది నాయకులు ఉండొచ్చు, కొంతమంది పోవచ్చు, జీవితకాలం బంధాలు ఉండవు రాజకీయాల్లో.
38 మందిలో ఆల్రెడీ కొంతమంది వెళ్ళిపోయారు, ఇంకా ఇంకో 15-16 మంది వెళ్ళిపోతారు.
ఏమో ఏం జరుగుతుందో ఏం తెలుసు, కాంగ్రెస్లో ఎవరు మిగులుతారో, బీజేపీలో ఎవరు మిగులుతారో ఏం తెలుసు రజనీ గారు.
కానీ
పార్లమెంట్ తర్వాత, బ్రేక్ తర్వాత మీరు అడగండి
కాదు కాదు, దీనికి ప్రధాన కారణం కూడా మీరే అని చెప్తున్నారు.
ఎట్లా.
మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఎక్కడో ఒక స్టేట్మెంట్ కరీంనగర్లో మీ పార్టీ కార్యకర్తల సమావేశంలో ఇచ్చిన స్టేట్మెంట్ కారణంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీ పార్టీలోంచి వలసను ప్రోత్సహిస్తున్నారు.
పాపం రేవంత్ రెడ్డి గారు ఆయన ఏంటంటే ఆయన బాధ వర్ణనాతీతమైన బాధ. ఎందుకంటే ఆయన మానవ బాంబునవుతా, మెడలో పేగులేసుకుంటా, జేబులో కత్తెర పెట్టుకుని తిరుగుతున్నాను గొంతులు చించుకుంటున్నారు. ఆయన మానవ బాంబుల గురించి ఆలోచించాల్సిన, భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఆయన పక్కనే ఉన్నాయి బాంబులు, నల్లగొండ బాంబులు, ఖమ్మం బాంబులు ఆయన క్యాబినెట్లోనే ఉన్నాయి. ఆయన ప్రభుత్వం 5 ఏళ్ళు నిక్షేపంలా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఈ 5 ఏళ్లలో ఆయన ఇచ్చిన 420 హామీలు, 420 హామీలు ఏవైతున్నాయో అవి నిలబెట్టాలి అని కోరుతున్నాం. నిలబెట్టుకోకపోతే వెంటాడతాం, అది కూడా చెప్తున్నా. ఇక ప్రభుత్వాన్ని పడగొట్టడం, తొడగొట్టడం అలాంటి పనులు మాకు అవసరం లేదు. 5 ఏళ్ళు ప్రజలు మమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోమన్నారు, నిక్షేపంలో కూర్చుంటాం, ప్రజల తరపున పోరాడతాం. రేవంత్ రెడ్డి గారు 5 ఏళ్ళు నిక్షేపంలో ఉండాలని నేను కోరుతున్నా. మీకు లైవ్ స్టూడియోలో చెప్తాను.
రైట్.